నలుగురు ఎంపీ ఇన్ఛార్జీలు, మూడు అసెంబ్లీ ఇన్ఛార్జీల పే ఆ పేర్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిన్న రాత్రి ఏడు మంది అభ్యర్థుల లిస్టు ప్రకటిస్తే అందులో ఒక నియోజకవర్గము, మరో అభ్యర్థి, ఈ రెండు కూడా ఇంట్రెస్ట్గా అనిపించాయి. మొదట కాకినాడకు ప్రకటించిన చలమశెట్టి సునీల్ నాలుగోసారి తాను అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. పాపం ఎప్పుడు తను గెలిచే పరిస్థితి లేకుండా పోయింది. ముచ్చటగా మూడు సార్లు ఓడిపోయారు. రెండు వేల తొమ్మిది ప్రజారాజ్యం ఓడిపోయారు, పద్నాలుగు వైసీపీ ఓడిపోయారు, పంతొమ్మిది టీడీపీ ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ ఇరవై నాలుగు వైసీపీ, ముచ్చటగా మూడు సార్లు ఓడిపోయారు. నాలుగోసారి అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. చూడాలి ఎలా ఉంటుందో రిజల్ట్. మరొక వైపు అరకు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, అక్కడ ముచ్చటగా మూడోసారి వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జిని, అంటే ఈసారి పోటీ చేయబోయే అభ్యర్థిని ముచ్చటగా మూడోసారి మార్చారు. వాళ్ళు కూడా పద్నాలుగు ఒకరు గెలిచారు, అయిపోయింది. పంతొమ్మిదిలో ఇంకొకరు పోటీ చేశారు, అయిపోయారు. ఇప్పుడు ఇరవై నాలుగు కొత్తగా మూ ముచ్చటగా మూడోసారి కొత్త వాళ్ళే పోటీ చేస్తున్నారు. అండ్ అది కూడా ఇప్పుడు తాజాగా ప్రకటించినటువంటి పేర్లు తీసేసి కొత్త పేరుని ఇచ్చారు. ఎంపీగా ఉన్న మాధవి గారికి అక్కడ అసెంబ్లీ ఇన్ఛార్జ్గా నియమించారు. బట్ అది సామాజిక వర్గ పరంగా ఓట్ల శాతాన్ని బేస్ చేసుకుని ఇచ్చినట్టున్నారు. మాధవి కొండదొర సామాజిక వర్గం, అరకు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో దాదాపు తొంభై వేల వరకు ఓట్లు అవే ఉన్నట్టున్నాయి. బట్ అక్కడ ఆందోళనలు వచ్చాయి, లోకల్ నాన్ లోకల్ అనే ఫీలింగ్ పెద్ద ఎత్తున వచ్చింది. వైసీపీ ముద్దు, మాధవి వద్దు అనే స్లోగన్స్ తోటి వైసీపీకి బాగా పట్టున్నటువంటి నియోజకవర్గం, ఎట్టి పరిస్థితులను గెలిచే నియోజకవర్గం. సో అక్కడ ఇటువంటి డిస్టర్బెన్సెస్ వద్దనుకున్నారు. మాధవిని పక్కకు తప్పించి లోకల్గానే హుకుంపేట జడ్పీటీసీగా ఉన్నటువంటి మత్స్యలింగం తనకు ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం ఇస్తూ ఉన్నారు. సరే, ఆయన ఒక టీచరు, రెండు వేల పద్దెనిమిదిలో టీచర్ వృత్తిని వదిలి వైసీపీలోకి వచ్చారు. అటు గిరిజన ఉపాధ్యాయ సంఘాలు, ఆదివాసీ సంఘాలతో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి. So local non local feeling వచ్చినప్పుడు మాధవిని పక్కన పెట్టేసి కొత్తగా ఈ మత్స్యలింగంకి తనకు అవకాశం ఇచ్చారు. ఈ రెండు ఇంట్రెస్టింగ్. ముచ్చటగా మూడు అనేది, ముచ్చటగా మూడు సార్లు చలమశెట్టి సునీల్ ఓడిపోయారు. ముచ్చటగా మూడోసారి అరకులో కొత్తగా కొత్త అభ్యర్థిని నిలబెట్టబోతుంది వైసీపీ. అండ్ ముచ్చటగా మూడోసారి నెల్లూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళు నరసరావుపేట నుంచి అనిల్ కుమార్ యాదవ్ పోటీ చేయబోతున్నారు. తొంభై తొమ్మిదిలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, రెండు వేల నాలుగులో మేకపాటి ఆయన రామ్ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు. ఇరవై సంవత్సరాల తర్వాత అనిల్ ముచ్చటగా మూడోసారి నరసరావుపేట నుండి. సో రాత్రి ప్రకటించిన ఏడిట్లో ముచ్చటగా మూడు ముచ్చటగా మూడుకు ముచ్చటగా మూడు కనెక్ట్ అయ్యాయి. ఈ మూడు రిజల్ట్ చూడాలి ఏ విధంగా ఉంటుంది అని.